When I give a case in enquiry, you should 3-5 months అయింది. మేమేం బాధలు చెప్పుకోకూడదు, బాధపడకూడదు. చెప్పండి. I very grateful to this 4 IPS officers. Don't do this to somebody else. Yeah, I'm there to bear it. I will bear it also. మీకు పిల్లలు ఉన్నారు, గుండె మీద చేసుకొని చెప్పండి, నేను తప్పు చేసినానా చెప్పు. ఆహా, మా బండ్లు అయితే ఆడ ఆపచ్చు, నేను వేరే బండ్లు ఆపితే వచ్చింది మీకు. చెడ్డ పేరు తీసినాను నేనా? నా చెడ్డ పేరు తెచ్చిన? ఈ రోజు కూడా బండ్లు ఆడే ఉన్నాయి, అద్దాలు పగలగొట్టుకొని. ఏడుకండి మీరు IPS sir? Only court and you people can help us. Again it's failing here. నా గురించి వదిలిపెట్టండి. Do justice, do justice please. నాకేం కాదు, ఏమవుతుంది? నాకేమైనా ఇంకా పదవులు కావాలా? నాకేంటిగా? I'm with my public, they will take care of me, they will take care of me. So once again I'm apologizing to the all the factories. ఈరోజు మా ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే we are able to eat thrice, 1, 2, 3 meals we are having. అసలు ఇక్కడ రా మెటీరియల్ లేదు, ఏమి లేదు. దేవుడిచ్చిన వరమయ్యా, మా ఊరు దేవుడిచ్చిన వరం. ఏడికి భయపడాలి? ఏడికి భయపడాలా? I fight for justice. కానీ నేను ఎన్ని రోజులు వాళ్ళని సతాయించాలా అల్ట్రాటెక్ వాళ్ళని? Yes, that's why I'm apologizing them once again. Even to my children, please excuse me. From my grandson to my brother also. మా వదినకి 5 ఏళ్ళు మిమ్మల్ని కష్టపెట్టా. You are not happy with me. Yes, I apologize to you all also. నేను డబ్బు కోసం కష్టపడ్డాను. Thank you. Especially the police, SPs, take care of the people, don't take care of me. ఎన్నిసార్లు రావాలా? ఎన్నిసార్లు లెటర్ రాయాలా?